సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
Tamil Nadu దివంగత ముఖ్యమంత్రి జయలలిత భూమిపై నడయాడిన దైవస్వరూపమన్నారు ఏఐఏడీఎంకే ఎమ్మెల్యే మరియప్పన్ కెన్నడీ. విష్ణువు పదకొండవ అవతారం అమ్మ అని వ్యాఖ్యానించారు. గురువారం తమిళనాడు అసెంబ్లీలో ప్రసంగించిన ఆయన పదే పదే జయలలితను విష్ణువు అవతారం అంటూ వ్యాఖ్యానించడంపై ప్రతిపక్షాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. అసెంబ్లీ రికార్డుల నుంచి ఆయన వ్యాఖ్యలను తొలగించాలంటూ స్పీకర్ను కోరాయి ప్రతిపక్షాలు. panner selvam, palani swami వర్గాలు తమిళనాడు ముఖ్యమంత్రి పీఠం కోసం పడుతున్న కుమ్ములాటలతో ఏఐఏడీఎంకే ఇప్పటికే సతమతమవుతుండగా తాజాగా జయలలితపై ఎమ్మెల్యే మరియప్పన్ కెన్నడీ చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీని మరింత ఇరకాటంలో పడేస్తున్నాయి. ఏఐఏడీఎంకే పార్టీ ఎన్నికల గుర్తు రెండు ఆకుల కోసం పన్నీర్ పళని వర్గాలు ఎన్నికల సంఘానికి అఫిడవిట్లు దాఖలు చేసిన మరుసటి రోజే మరియప్పన్ ఇలా అనడం పెద్ద చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.